Welcome to S T V. Indiramma ఇండ్ల పేమెంట్లు పడతలేవా, ఎందుకు, మరి ఏం చేయాలి, ఎట్లా అయితే పేమెంట్లు పడతాయి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లైక్ చేయండి, అలాగే మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. కొత్తగా వస్తే మాత్రం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఎందుకంటే indirammaillu ఎల్ వన్ గురించి పూర్తి స్థాయిలో మనం గతం నుంచే వీడియోస్ అయితే చేస్తున్నాం. అలాగే ఎల్ టూకి సంబంధించిన కూడా పూర్తి సమాచారం సేకరించి మనం వీడియోస్ అయితే చేస్తుంటాం. కాబట్టి వివరాలకు వెళ్ళిపోదాం. ఏదైతే indirammaillu ఫేస్ వన్ ఉన్నాయో, అంటే లిస్ట్ వన్కి సంబంధించి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాని గురించి వీడియోలు క్లియర్గా మాట్లాడతాను. దీనికి ప్రాబ్లమ్ సొల్యూషన్ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే చాలామంది ఈ ఇంటెల్ లిస్ట్ టైప్ త్రీ అలాగే లిస్ట్ టైప్ వచ్చేసి వన్ ఎవరికైతే చూపిస్తుందో వాళ్ళకు నైంటీ నైన్ పర్సెంట్ పేమెంట్లు అనేది పడతలేవు అనమాట. అంటే ఎక్కడో దగ్గర కొందరికి పీడీ దగ్గర అయిపోతున్నాయి, కొంతవరకు ఈ దగ్గర అయిపోతున్నాయి, మరికొంతమందికి జిఎంఎఫ్ దగ్గర అయిపోతున్నాయి, మరికొంతమందికి ఎండి దగ్గర అయిపోతున్నాయి. మరి వీళ్ళు ఎట్లా చేస్తే పేమెంట్లు వస్తాయి ఏంటి అనేది వీడియోలో మీకు పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక లిస్ట్ వన్లో వన్ అలాగే list Intel list type one ఉన్న వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ పడితే. ఒకవేళ మీకు పేమెంట్ ఒకవేళ లేట్ అవుతే మాత్రం ఫస్ట్ మీరు ఆధార్ సీడింగ్ అనేది చేయించుకోండి. ఆధార్ సీడింగ్ చేయించుకుంటే మాత్రం లిస్ట్ వన్లో పేమెంట్ అయితే చాలా ఫాస్ట్గా పడిపోతున్నాయి ఫ్రైడే రోజు అలాగే మండే రోజు. ఇక ఇంటెల్ లిస్ట్ టైప్ త్రీ అలాగే లిస్ట్ టైప్ వన్ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలామంది అంటే కొంతమంది మిస్టేక్స్ మిస్టేక్స్ వల్ల ఎల్ త్రీలో రావడం జరిగింది, తర్వాత ఎల్ వన్కి మార్చుకున్నారు. మరికొంతమందికి ఆర్సీసీ హౌస్లో ఉండడం ద్వారా కూడా ఈ ఇంటెల్ లైఫ్ లిస్ట్ త్రీ అని చెప్పేసి లిస్ట్ వన్ వచ్చేసి లిస్ట్ టైప్ వచ్చేసి లిస్ట్ వన్ అయితే చూపెడుతుంది కదా. వీళ్ళందరికీ బేస్మెంట్ స్థాయిలో కావచ్చు, అలాగే రూఫ్ లెవెల్లో కావచ్చు, మొత్తానికైతే ఏదో ఒక దగ్గర మాత్రం పేమెంట్లు అనేది ఆగిపోతున్నాయి. ఇవి ఆగకుండా వాళ్ళకు నిరంతరం అంటే వాళ్ళకి ఏవైతే నాలుగు విడతలు ఉన్నాయో ఈ నాలుగు విడతలకు సంబంధించి అమౌంట్ పడాలంటే ఫస్ట్ మీరు వచ్చేసి మీరు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అది గుర్తించండి. అంటే ఈ ఇంటెల్ లిస్ట్ టైప్లో అంటే మీకు బేస్మెంట్ లెవెల్ వాళ్ళైనా సరే లేదా రూఫ్ లెవెల్ అయినా సరే ఈ ఎవరైనా సరే ఫస్ట్ మీరు ఒక అప్లికేషన్ అనేది రాయండి. మీరు indirammailluకు సంబంధించి మీకు ఎందుకు ఈ ఏ ఏ స్టేజ్ దగ్గర మీకు పేమెంట్ అనేది ఆగిపోయింది ఫస్ట్ ఒక లెటర్ రాసిన తర్వాత మీరు ఒక జిరాక్స్ కాపీ పెట్టండి, తర్వాత మీ ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ప్రజావాణికి వెళ్ళండి. ప్రజావాణికి వెళ్ళి కలెక్టర్ని కలవండి. ఒకటి ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్ కూడా ఉంటే చెప్తా, పూర్తిగా చూడండి. కలెక్టర్ కలిసిన తర్వాత హౌసింగ్ పీడీకి ట్రాన్స్ఫర్ అనేది చేస్తారనమాట. హౌసింగ్ పీడీకి వెళ్ళిన తర్వాత పీడీ గారు ఎంపీడీఓకి ఫార్వర్డ్ చేస్తారు. MPDO దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు ఏదైనా కరెక్షన్స్ ఉంటే కరెక్షన్ చేసి మీకు పేమెంట్ అనేది ఇస్తారనమాట. ఒకటి లేదు ప్రజావాణి మండే ఉంటుంది మాకు ఆ టైంలో మీకు వీలు కాదనుకోండి, నెక్స్ట్ డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్లోనే హౌసింగ్ డిపార్ట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. హౌసింగ్ డిపార్ట్మెంట్కి వెళ్తే అందులో పీడీ గారు ఉంటారు, నోడల్ ఆఫీసర్ గారు ఉంటారు, దానికి సంబంధించి డైరెక్ట్ అక్కడికి వెళ్ళి మీరు ఒక అప్లికేషన్ పెట్టుకోండి, సార్ ఇట్లా సో అండ్ సో ఇది జరిగింది, మాకు పేమెంట్ అనేది రావట్లేదు అని చెప్తే వాళ్ళు క్లియర్గా ఎంపీడీఓ గారికి ఫార్ ఫార్వర్డ్ అనేది చేస్తారు. లేదా మీరు ఇచ్చిన ఏదైతే పేపర్ ఉంటుందో దాని మీద సైన్ పెట్టేసి మీరు ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి చెప్తారనమాట. దాని ద్వారా కూడా మీకు కరెక్షన్ అనేది జరుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఎండీ గారు పేమెంట్ వేస్తేనే పడుతుందని చెప్పేసి చెప్తున్నారని చెప్పేసి మనకు రీసెంట్గా చెప్పారు. ఒకటండి, ఎండీ గారు ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో ఆఫీస్లో ఉంటారు. ఆయన ప్రతి ఒక్క చిన్న ఫైల్ చూడాలంటే ఆయన తోడు, ఎందుకంటే లక్షల్లో ఉన్నారు లబ్ధిదారులు కాబట్టి ఇది ఏదున్నా కింది స్థాయి అధికారుల నుంచి అవుతుంది. బట్ ఏంటంటే ఎట్లా చేయాలి ఏంటనేది ఆయన గైడ్లైన్స్ ఇవ్వడం, వీళ్ళు చేయడం తప్ప ఆయన ఆయన స్వయంగా అయితే చేయడం అనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ indirammailluకు సంబంధించి నేను చూసిన అప్లికేషన్లు, నేను సాల్వ్ చేసిన అప్లికేషన్స్ మాత్రం ప్రజావానికి వెళ్ళిన తర్వాత లెటర్ పెట్టుకున్న తర్వాత పీడీకి వెళ్ళిపోతుంది. పీడీకి ట్రాన్స్ఫర్ చేసినాక పీడీ గారిని వెళ్ళి కలిసితే పీడీ గారు ఎంపీడీఓకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళినాక ఎంపీడీఓ పూర్తి స్థాయిలో నివేదిక తెలుసుకో, అంటే విలేజ్లో అసలు ఇల్లు ఉందా లేదంటే ఇదివరకు ఇల్లు వచ్చిందా, మరి వీళ్ళకి ఎందుకు ఏంటనే పూర్తి స్థాయిలో ఆయన వెరిఫై చేసిన తర్వాత మీకు పేమెంట్ సంబంధించిన ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళకి పై అధికారులకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. తర్వాత మీకైతే పేమెంట్ అయితే పడుతుంది. ఇది మీకు తెలిసిన ప్రతి ఒక్క ఇందిరమ్మ లబ్ధిదారునికి అయితే పంపించండి. మీకు తెలిసిన కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching S T V.